Welcome to APTODaynews. అల్లూరి జిల్లాలో గిరిజన సంక్షేమ పాఠశాల విద్యార్థులు ఇద్దరు మృతి. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం మండలం సప్పర్ల ఆశ్రమ పాఠశాల విద్యార్థి గొల్లూరి మోహన్ దాస్ 15 సంవత్సరాలు 10వ తరగతి చదువుతున్న విద్యార్థి తమ స్వగ్రామంలో అనారోగ్యంతో మరణించారు. మరియు గూడెం మండలం అరవీనగర్ బాలిక ఆశ్రమ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న జంపరంగి దార మల్లేశ్వరి వైజాగ్ కేజీహెచ్లో చికిత్స పొందుతూ సోమవారం ఉదయం 4 గంటల టైంకి మరణించడం జరిగింది. ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే విద్యార్థిని విద్యార్థులు మృతి చెందుతున్నారని ఎస్ఎఫ్ఐ అధ్యక్ష కార్యదర్శులు డిమాండ్ చేశారు. గిరిజన విద్యార్థిని విద్యార్థులు అంటే రాష్ట్ర ప్రభుత్వం గాని, ఐటీడీఏ అధికారులు గాని విద్యార్థిని విద్యార్థుల మరణాలపై సమాధానం చెప్పాలని అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. వెంటనే నష్టపోయిన విద్యార్థిని విద్యార్థుల కుటుంబానికి ఎక్స్గ్రేసియా 25 లక్షలు చెల్లించాలని, విద్యార్థిని విద్యార్థులు మరణించడానికి కారణం మెనూ ప్రకారంగా భోజనం పెట్టకపోవడం, ఉడికి ఉడకని అన్నం పెట్టడం, విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం వైద్య శిబిరాన్ని నియమించకపోవడం, అలాగే పిల్లలు తీసుకున్న ఆహారంలో సరైన పౌష్టిక క్యాలరీస్ లేకపోవడం వలన విద్యార్థులు చనిపోతున్నారని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి జీవన్ కృష్ణ డిమాండ్ చేశారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు మరణిస్తున్నారంటే అది కేవలం రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యమేనంటూ ఎస్ఎఫ్ఐ డిస్టిక్ ప్రెసిడెంట్ కార్తిక్ శ్రీను మాట్లాడుతూ, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మరణించిన విద్యార్థిని విద్యార్థులపై జువెనైల్ జస్టిస్ విచారణ జరిపించి విద్యార్థులకు న్యాయం చేయాలని, నష్టపోయిన విద్యార్థుల కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వర్కర్స్ ను నియమించాలి, హెల్త్ అసిస్టెంట్లను నియమించాలి, వాచ్మెన్ నియమించాలి, విద్యార్థి మరణాలను అరికట్టాలి, వెంటనే జువెనైల్ జస్టిస్ తో విద్యార్థిని విద్యార్థుల మరణంపై విచారణ జరిపించాలి అంటూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి, అలాగే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి విద్యార్థిని విద్యార్థుల మరణాలను అరికట్టేలా ప్రభుత్వ హెల్త్ అసిస్టెంట్లను నియమించాలని SFI district president Karthik Srinu demand చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి జీవన కృష్ణ, జిల్లా నాయకులు సింహాద్రి, చిన్నారావు, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
కార్యదర్శి. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా రోజు రోజు మరణం జరిగిపోయే ఉన్న పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు జీకే వీధి మండలము సపర్ల ఆశ్రమ పాఠశాల 10th class చదివే జి మోహన్ రావు అని మరణించడం జరిగింది. చాలా బాధాకర విషయము. అలాగే ఆర్వీ నగర్ స్కూలు విద్యార్థులు 8వ తరగతి విద్యార్థి కూడా కేజీసీలో మరణించడం జరిగింది. అలాగే ఈరోజు ఆశ్రమ పాఠశాల కానీ హెల్త్ వర్కర్లు ఎక్కడ కూడా నియమించే పరిస్థితి ఈరోజు ఉంది. అందుకాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం ఒకటే మేము చెప్తున్నాము, ఆ ఆశ్రమ పాఠశాల కానీ మెడికల్ క్యాంపులు కానీ అలాగే మెడికల్ క్యాంపులు కానీ వెంటనే నియమించాలి. మెను సక్రమంగా అమలు చేయాలి. ఎక్కడ కూడా మెను సక్రమంగా అమలు చేయని పరిస్థితి ఈరోజు ఉంది. అందుకే మెను సక్రమంగా అమలు చేయాలి. మెడికల్ క్యాంపులు వెంటనే నియమించాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. ఇది వెంటనే మెడికల్ క్యాంపులు కానీ అలాగే ఉద్యమాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాము. ఇటువంటి ఉన్న కలెక్టర్ కానీ పిఓ కానీ ఐటీడీఏ అధికారులు కానీ వెంటనే స్పందించి అక్కడ వెంటనే ఎంక్వైరీ చేయాలని ఎస్ఎఫ్ఐ.